గత 2 నెలలు కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావు గెలుపు కోసం కష్టపడ్డ vemulawada నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంటు ఎన్నికల పోలింగ్ ముగిసిన అనంతరం vemulawada నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించి బూత్ లెవెల్ ఏజెంట్ల నుంచి పోలింగ్ సరళిని అడిగి తెలుసుకుని 70C form ను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత 2 నెలలుగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ఓటర్లను చైతన్యపరిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. vemulawada నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాలతో పాటు vemulawada పట్టణంలో సుమారుగా 8 కార్నర్ మీటింగ్లను మొత్తంగా 122 కార్నర్ మీటింగ్లను నిర్వహించి దేశంలో బీజేపీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లను అభ్యర్థించినట్లు తెలిపారు. పోలింగ్ అనంతరం vemulawada నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల్లో, పట్టణ పరిధిలోని పోలింగ్ సరళిని అడిగి తెలుసుకుంటూ 70C ఫామ్లను పరిశీలించినట్లు పేర్కొన్నారు. పోలింగ్ సరళి చూస్తే మంచి వాతావరణం కనిపిస్తుందని, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఓటింగ్ లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అన్ని మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, పిసిసి సభ్యులు, గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకత్వం అంతా కూడా బిఎల్ఏలు, SC cell, ST cell, BC cell, minority cell, youth cell, Kisan cell, అన్ని కాంగ్రెస్ పార్టీకి అనుబంధ విభాగానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, మరి ఎంపీటీసీలు, జేపీసీలు, గౌరవ మాజీ సర్పంచులు, సింగిల్ చైర్మన్లు అందరూ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రజాప్రతినిధులు, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి మిత్రులు, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు అందరూ కూడా గత నెల రోజులుగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి ప్రకటన రాకంటే ముందు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను ప్రజల దగ్గర తీసుకొని పోవడం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ గారిని ప్రకటించిన తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారు ఆశీస్సుతో, శ్రీ మల్లికార్జున గారికి ఆశీస్సుతో, శ్రీ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు, రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారి మద్దతు, అదేవిధంగా ఈ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మద్దతుతోటి వెలిచాల రాజేందర్ గారు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపికైన తర్వాత మనం అన్ని మండల కేంద్రాల్లో కూడా సభలు, సమావేశాలు పెట్టుకున్నాం. ఆ తదుపరి వేరే పట్టణంలో సుమారు 7-8 ప్రాంతాల్లో కార్నర్స్ మీటింగ్ పెట్టుకున్నాం. నియోజకవర్గంలో 92% గ్రామాలలో కూడా కార్నర్స్ మీటింగ్ పెట్టుకొని గతంలో బీఆర్ఎస్ వైఫల్యాలను ఎండగడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడం కారణం ప్రజలకు ధన్యవాదాలు చెప్తూనే, భారతదేశంలో 10 సంవత్సరాలు బీజేపీని, మోడీ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి మన వెలిచాల రాజేందర్ని గెలిపించి ఇండియా కూటమి కాంగ్రెస్ రావడం కోసం మన అన్ని గ్రామాల్లో కూడా ప్రజలు ప్రయత్నం చేయడం జరిగింది. నేడు పోలింగ్ జరిగి ఈరోజు పూర్తి కాబట్టిన సందర్భంలో నేను ఈరోజు అందరూ అన్ని గ్రామాల నుంచి కూడా 70C forms కూడా రావడం జరుగుతూ ఉంది. అన్ని టౌన్లో కూడా అన్ని కాలనీ నుంచి 70C form రావడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కృషి తెలిపిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున rajannasiricilla జిల్లాకు సంబంధించి, vemulawada కు సంబంధించి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.